సంపూర్ణ చంద్రగ్రహణం ముగిసిన అనంతరం శ్రీ భద్రకాళి ఆలయాన్ని శుద్ధి చేసి అమ్మవారికి నిత్య పూజలు నిర్వహించి భక్తుల సందర్శనకు ఏర్పాట్లు చేశామని దేవాలయ ప్రధాన అర్చకులు భద్రకాళి శేషు పేర్కొన్నారు. వరంగల్ నగరంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవాలయంలో సంపూర్ణ చంద్రగ్రహణం పురస్కరించుకుని సంప్రోక్షణ అనంతరం వరంగల్ పట్టణంతో పాటు జిల్లా వ్యాప్తంగా సుదూర ప్రాంతాల నుండి దేవాలయానికి భక్తులు భారీ సంఖ్యలో చేరుకుని పూజలు నిర్వహించి మొక్కులు సమర్పించారు. ఈ సందర్భంగా భద్రకాళి శేషు మాట్లాడారు. గ్రహణాలు సంభవించినప్పుడు దేవతామూర్తుల మీద ఉన్న పరమాత్మ చైతన్యం సూర్యమండలంలోకి పోతుందని పేర్కొన్నారు.
రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకు రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవించి రాత్రి ఒకటి ఇరవై ఆరు నిమిషాలకు గ్రహణ మోక్షం జరిగింది. గ్రహణం పట్టినప్పుడు ఆలయాలలోని దేవతామూర్తుల యందలి నిక్షిప్తమయ్యున్న పరమాత్మ చైతన్యం సూర్యమండలంలోకి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. గ్రహణం పట్టడం ద్వారా అశుచి సంభవించినట్టు మనకు సంప్రదాయం. గ్రహణ మోక్షానంతరం ఆపాదమస్తకం దేవాలయాలను కడిగి శుభ్రపరిచి పంచగవ్యంతో సంప్రోక్షణ చేయాలి. మరి రాత్రి సంభవించింది గ్రహణం, మనకు కర్మసాక్షి సూర్యుడు రావాలి, సూర్యోదయం జరగాలి. కాబట్టి ఎనిమిదో తారీఖు సోమవారం ఉదయం సూర్యోదయమైన పిమ్మట సంప్రోక్షణలో సంప్రోక్షణ కార్యక్రమంలో భాగంగా ప్రాసాద వాస్తు మండలారాధన, దేవతా మూలమంత్ర హవనాలు, ఆ సంపాతాజ్యాన్ని కలశములయందు ప్రక్షేపణ చేసి కల్పోక్త ప్రకారంగా మూర్తులను అభిషేకించి జీవన్యాసం చేస్తారు. అంటే ప్రాణప్రతిష్ఠ మళ్ళీ ఆ పరమాత్మ చైతన్యాన్ని మళ్ళీ ఆ అమ్మవారి యందు నిక్షిప్త మన సుప్రతిష్ఠితం చేస్తారు. అప్పటి నుంచి పూజా పురస్కారాలు, ఆలయ నిత్యాహ్నికం, మళ్ళీ భక్తుల యొక్క ఆర్జిత సేవలు కూడా అన్ని పునఃప్రారంభ. గ్రహాల వారికి, కొన్ని నక్షత్రాల వారికి బాగుండదని, కొన్ని లగ్నాల వారికి బాగుండదని, ఇట్లాంటివన్నీ మనకు గ్రహచార రీత్యా వాళ్ళు వ్యక్తిగతంగా జపాలు, హోమాలు, దానాలు ఇవన్నీ చేసుకుంటారు వారి వారి శక్తి మేరకు. అయితే గుళ్ళో సకల జనులు సకల జనులు క్షేమంగా ఉండడం కోసం, ఏ పీడ లేకుండా ఉండడం కోసం సమిష్టిగా సమస్త భక్త జనావళి, సమస్త జనావళి సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లడం కోసం ఈ సందర్భంగా ఒక క్రతువు చేసి అమ్మవారి అనుగ్రహం పొంది, అమ్మవారి అనుగ్రహం వల్ల ఎవరికీ ఎలాంటి చికాకులు లేకుండా అందరూ ఆనందంగా ఉండాలి. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్ అనే వేదవచనం ఉన్నది కాబట్టి అందరి యొక్క క్షేమం కోసం ఈ క్రతువులన్నీ నిర్వహించి.